మీరు బైబిల్ చదువు, బైబిల్ చూసుకోండి.
ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు గ్రంథం, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి గ్రంథము, పరమగీతములు, యెషయి, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయి, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, మొదటి దెసలోనీలకు రాసిన పత్రిక, రెండవ దెసలోనీలకు రాసిన పత్రిక, తిమోతికు రాసిన పత్రిక, మొదటి తిమోతికు రాసిన పత్రిక, రెండవ తిమోతికు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలోమోనుకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక, యాకోబుకు రాసిన పత్రిక, మొదటి పేతురుకు రాసిన పత్రిక, రెండవ పేతురుకు రాసిన పత్రిక, మొదటి యోహానుకు రాసిన పత్రిక, రెండో యోహానుకు రాసిన పత్రిక, మూడో యోహానుకు రాసిన పత్రిక, యూదాకు రాసిన పత్రిక, ప్రకటన గ్రంథము.
చెప్పండి, కొట్టండి.
అదేవిధంగా మగపిల్లలు.